Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో hanuman chalisaను పఠించటం వల్ల కలిగే అద్భుతాల గురించి ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. పురాణాల ప్రకారం hanuman chalisa అనేది ఆంజనేయ స్వామి శక్తిని వివరించే శ్లోకం. hanuman chalisaను పఠించటం వల్ల శని దోషం నుంచి విముక్తి లభించటంతో పాటు అనేక ప్రయోజనాలను పొందవచ్చని పండితులు చెబుతారు. ఈ సందర్భంగా hanuman chalisa విశిష్టతను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. hindu puranalu ప్రకారం అత్యంత ధైర్యం, ఎక్కువ బలం ఉన్న దేవుళ్ళలో హనుమంతుడు ఒకరు. శ్రీరామునికి పరమభక్తుడు వాయుపుత్రుడు. హనుమంతుడి ఆరాధన వల్ల తాము ఏ పని చేసినా సులభంగా విజయం లభిస్తుందని చాలామంది నమ్ముతారు. ఆజన్మ బ్రహ్మచారి అయిన ఆంజనేయుడు చిన్నతనంలో ప్రకృతి ప్రతికూల సంఘటన కారణంగా వాయుపుత్రుడు తన చిన్నతనంలోనే సూర్యుణ్ణి చూసి మామిడి పండు అనుకొని తినబోయాడు. అప్పుడు ఇంద్రదేవుడు తన వజ్రాయుధంతో కొట్టడం వల్ల తన మూతి వికృతంగా మారిపోయినట్లు పురాణాలలో పేర్కొనబడింది. హిందూ గ్రంథాల ప్రకారం ఎనిమిది మంది చిరంజీవులు ఉన్నారు. చిరంజీవి అంటే మరణం లేనివారు. అందులో హనుమంతుడు ఒకరు. కలియుగం అంతమయ్యే వరకు శ్రీరాముని పేరు జపిస్తూ భూమిపై నివాసం ఉంటాడని పండితులు చెబుతున్నారు. ఇదిలా ఉండగా హనుమంతుణ్ణి ప్రసన్నం చేసుకునేందుకు hanuman chalisa పఠించాలని పండితులు చెబుతున్నారు. hanuman chalisa పారాయణం చేయటం వల్ల ఎలాంటి సంక్షోభాలనైనా అధిగమించవచ్చని, మన ధైర్యం, బలం పెరుగుతుందని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, మన శరీరం ఆరోగ్యంగా ఉండేందుకు hanuman chalisaలో అనేక రహస్యాలు దాగి ఉన్నాయి. ఏది చదివితే గ్రహ పీడలతో సతమతమయ్యేవారు ఉపశమనం పొందుతారో, అనారోగ్యంతో బాధపడేవారికి స్వస్థత చేకూరుతుందో, దుష్టశక్తుల కోరల నుంచి విముక్తి పొందుతారో అదే శ్రీ hanuman chalisa. hanuman chalisa పఠనం ఎంతటి మహిమ కలదో ఇప్పుడు తెలుసుకుందాం. హనుమంతుడు గొప్ప రామభక్తుడు. ఆంజనేయుని కంటే గొప్ప భక్తుడు ఈ లోకంలో ఎవరూ లేరని అంటారు. శ్రీరాముని అనుగ్రహం కావాలనుకునేవారు ఆంజనేయ స్వామిని కొలవాలంట. మరి ఆ హనుమయ్య శ్రీరామ అని అన్నవారికి దాసుడవుతాడట. ఇదే శ్రీరామునికి హనుమంతునికి మధ్య ఉన్న అవినాభావ సంబంధం. ఇక ఇద్దరినీ కలిపి పూజించేవారికి ఈ లోకంలో తిరుగే ఉండదు. జై చిరంజీవ జగదీక వీర పవనపుత్ర hanuman నేటికి చిరంజీవిగా భూమిపై తిరుగుతున్నాడన్నది కాదనలేని సత్యం.
ఎక్కడెక్కడ శ్రీరాముని కీర్తనలు, కథలు, భజనలు జరుగుతాయో అక్కడ హనుమంతుడు సూక్ష్మరూపంలో ఉంటాడట. అలాంటి చిరంజీవి అయిన హనుమంతుణ్ణి ఆరాధిస్తే ఇంట్లో సుఖం, శాంతి, ఐశ్వర్యం, ధైర్యం, విజయం, అభయం, ఆయువు, ఆరోగ్యం ఇలా అన్నీ సమకూరుతాయి. సానుకూల శక్తికి సంకేతం hanuman chalisa. జై హనుమాన జ్ఞానగుణ సాగర అంటూ మొదలయ్యే hanuman chalisa పఠించేవారికి జీవితంలో ఎదురయ్యే కష్టాలను ఎదుర్కోగల మనోనిబ్బరం వస్తుంది. hanuman chalisa చదివేవారికి సానుకూల దృక్పథం ఎక్కువగా ఉంటుంది. గొప్ప గొప్ప మానసిక శాస్త్రవేత్తలు కూడా సానుకూల ఆలోచనలు ఉంటేనే జీవితంలో అభివృద్ధి చెందుతారు అని చెబుతారు కదా. hanuman chalisa చదివితే జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. hanuman chalisa రోజుకు ఒక్కసారి పఠిస్తే చాలు, దుష్టశక్తుల నుంచి విముక్తి లభిస్తుందని పెద్దలు అంటారు. hanuman chalisa పఠిస్తే రోగాలు నశించిపోతాయి, పీడలు హరించిపోతాయి. hanuman chalisa పఠనం వల్ల సంకటాలు తొలగిపోయి సకల కార్యసిద్ధి కలుగుతుంది. hanuman chalisa పఠించే వ్యక్తికి బలం, తెలివి, మేధస్సు పెరుగుతుంది. అన్ని దుఃఖాలు దూరమవుతాయి. గ్రహ పీడల వలన కానీ దుష్ట శక్తుల వలన కానీ కలిగే శోకాలను నివారించే అద్భుతమైన శక్తి కలది hanuman chalisa. శనివారం hanuman chalisa పఠించి ఆంజనేయ స్వామిని ప్రార్థిస్తే గ్రహచార రీత్యా ఏలినాటి శని, అర్ధాష్టమ శని ఉన్న వాళ్లకు శని బాధల నుంచి ఉపశమనం ఉంటుంది. తీవ్ర రోగాలతో, దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు hanuman chalisa నిత్యం పఠించటం అలవాటు చేసుకుంటే అది సంజీవనిలాగా పనిచేసి ఆయువు, ఆరోగ్యం కలిగి తీరతాయని శాస్త్రవచనం. పూర్వజన్మ కృత పాప ఫలితంగా దారిద్ర్యం అనుభవించేవారు hanuman chalisa నిత్యపారాయణంతో అష్టైశ్వర్యాలను పొందుతారు. ప్రతి మంగళవారం, శనివారం hanuman chalisa పదకొండు సార్లు పఠించటం వల్ల అనేక ప్రయోజనాలు కలుగుతాయి. ఇలా ఒకటేమిటి, భక్తి శ్రద్ధలతో hanuman chalisa పఠిస్తే మనం ఏది కోరుకుంటే అది ఆ ఆంజనేయ స్వామి తప్పకుండా అనుగ్రహిస్తాడు. hanuman chalisa పారాయణ యజ్ఞాన్ని ప్రారంభిద్దాం. ఆ హనుమంతుని అనుగ్రహంతో సకల శుభాలను పొందుదాం. జై శ్రీరామ్. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.